విమానం ఇంజన్ల శబ్దం ఒక రకమైన సంగీతంలా చెవుల్లో నిండిపోయింది. రీసైకిల్ చేసిన గాలి, ఎప్పుడో సర్వ్ చేసిన కాఫీ వాసన కలిసి క్యాబిన్లో ఒక రకమైన విసుగును పుట్టిస్తున్నాయి. అకస్మాత్తుగా వచ్చిన ఒక చిన్న కుదుపుకు సగం నిద్రలో ఉన్న గోపి కళ్ళు తెరిచాడు. సీట్బెల్ట్ సైన్ వెలగలేదు. అయినా అతని గుండెలో ఏదో తెలియని భయం. ప్రతి తిరుగు ప్రయాణం ఒక ఆశ. ఈసారి అది మామూలు కంటే పెద్దది. ఈ కుదుపు ఒక అపశకునం కాదు కదా అని అనవసరంగా ఆలోచించాడు. జ్ఞాపకాలు మళ్లీ మొదలయ్యాయి. గతసారి ఫోన్ కాల్, అమ్మ గొంతులో తడబాటు. నాన్నా, నాకిక్కడ ఒంటరిగా, తోడు లేకుండా. మాటలు ఆగిపోయాయి. నాన్నగారు పోయినప్పటి నుండి ఆ పెద్ద ఇంట్లో అమ్మ ఒంటరిగా ఉంది. అమ్మా, నేను ఈ సెలవుకి వచ్చి పెళ్లి చేసుకుంటాను. నీకు తోడుగా ఉంటుంది. అవతల నుండి నిశ్శబ్దం. తరువాత ఒక సందని నవ్వు. ఈ గల్ఫ్ దేశాలకు వెళ్ళిన వాళ్లకు ఇప్పుడు ఎవరో పిల్లనివ్వడం లేదట. ఏమో, నా కొడుక్కి ఒక మంచి పిల్ల దొరకాలని నేను దేవుడికి దండం పెట్టుకుంటున్నాను. అది తమాషా కాదు, అమ్మ ఆవేదన. ఆ ఎడారి దేశాల్లో యవ్వనమక్కడే కరిగిపోతుందని, వయసు దాటి తిరిగి వచ్చేసరికి ఊళ్ళో ఏమీ మిగలదని భయపడే ఒక పేద తల్లి. అయితే గల్ఫ్లో ఉన్నవాళ్లెవరూ పెళ్లిళ్ళు చేసుకోవడం లేదట్రా? మీతో మాట్లాడి గెలవలేనులే. ఏదైనా నేను ఇప్పుడే కదా వచ్చింది, చూద్దాం. అది కాదు, నాకు అమ్మాయి నచ్చింది, కాని మా అమ్మకు నచ్చితేనే నేను ఈ పెళ్లి చేసుకుంటాను. బ్రోకర్ అతన్ని మురగా చూశాడు. ఏంటి గోపీ, నువ్వా పెళ్లి చేసుకునేది? మీ అమ్మ నీకు నచ్చితే ఇంక మీ అమ్మకేంటిబ్బంది? నేను గల్ఫ్లో ఉంటాను కదా, నేను 2 నెలలు పోతే మళ్ళీ వెళ్ళిపోతాను. తను ఎక్కువగా ఉండాల్సింది మా అమ్మతో. అప్పుడు నాకన్నా ఎక్కువగా నచ్చాల్సింది అమ్మకే కదా. ఓరి నీ అబ్బా, ఇప్పటి కాలంలో ఎవరైనా అలా చూస్తున్నారా? ఎవరికి నచ్చిన వాళ్లను వాళ్లు చేసుకుంటున్నారు అంతే. కాకుండా ఇప్పటి పిల్లలు దీనికి ఒప్పుకోరు. వాళ్ళకి పెళ్లి కాగానే ఫ్లైట్ ఎక్కాలి. దానికి కుదరదంటే నాకు వద్దు ప్రకాశంగారు, మనం వేరే చూద్దాం. నాకు అమ్మాయి నచ్చింది, అమ్మ కూడా చూసి నచ్చిందంటే ఇదే చేసుకుందాం. ఆ సరేలే గోపీ, మిగతాది నేను చూసుకుంటాను. బ్రోకర్ అయిష్టంగానే ఒప్పుకున్నాడు. అవును, నీకింకా ఎన్ని నెలలు సెలవుంది? మొత్తం 3 నెలలు. ఇప్పుడు 15 రోజులైపోయాయి. ఆ సరే గోపీ, నువ్విలా అమ్మ కొడుకులా ఉంటే ఈ కాలంలో పిల్ల దొరకడం చాలా కష్టం తెలుసా? దొరకపోతే పర్వాలేదు ప్రకాశంగారు, గోపీ నవ్వాడు. చిన్నప్పుడు నాన్న చనిపోయినప్పుడు ఈ కుటుంబం మొత్తం అమ్మను రెండో పెళ్లి చేసుకోమని బలవంతం చేసింది. అప్పుడు పసిపిల్లవాడిగా ఉన్న తనను అక్కున చేర్చుకుని అమ్మ చెప్పింది, నాకింకో జీవితం వద్దు, వీడు చాలు. ఆ అమ్మకు నచ్చితేనే తనకు భార్య కావాలి.
అనేవాళ్లు చాలా అంటారు. ఎవరైనా ఏదైనా అంటారు. ఇన్ని రోజులు తనకోసం బతికిన అమ్మ సంతోషాన్ని చూసిన తరువాతే జీవితంలో ప్రతి మంచి క్షణం మొదలవ్వాలి. ఆ రోజు సాయంత్రం వరకు ఎదురుచూశారు వాళ్ల జవాబు కోసం. అమ్మ పూజగది నుండి ఇంకా బయటికి రాలేదు. ఆ రోజు మంచి వర్షం.
సంధ్యావందనం ఇంట్లోనే చేసుకున్నాను. గోపి, నీ పూజ అయిందా? ఆ, బ్రోకర్ ప్రకాశంగారొస్తున్నారు. అమ్మ గొంతులో ఆశ. అతను కనీసం కూర్చోకుండానే వచ్చిన విషయం చెప్పాడు. అది కుదర్దు గోపీ, పెళ్లి కాగానే గల్ఫ్కి తీసుకువెళ్లవని తెలియగానే వాళ్లకిష్టం లేదట. అంతేకాదు, అమ్మతో ఉండి అమ్మని చూసుకోవాలనే నీ కండిషన్ కూడా నచ్చలేదట. నేను ముందే చెప్పాను కదా ప్రకాశంగారు. ఏం చేస్తాం, వాళ్ళలా అంటున్నారు. ఇప్పుడు నువ్వు నీ నిర్ణయం మార్చుకుంటే ఇది జరుగుతుంది. అలా అయితే నాకు వద్దు, మనం వేరేది చూద్దాం. ఇప్పుడు నేను చూసిన వాటిలో నీ డిమాండ్కు సరిపోయేవి నా లిస్ట్లో ఏవీ లేవు. అసలే ఆడపిల్లల కోసం జనం ఎలా పరిగెడుతున్నారో. నేను తిరిగి తిరిగి నా చెప్పులు అరిగిపోయాయి. గోపి వెంటనే ఒక 2000 రూపాయలు తీసి అతని చేతిలో పెట్టాడు. ప్రకాశంగారు, ఏదైనా ఉంటే చెప్పండి. మనకు రాసిపెట్టింది ఏదైనా మనల్ని వెతుక్కుంటూ వస్తుంది. అప్పటివరకు ఈ పరుగు తప్పదు కదా. తప్పకుండా నాన్నా, నా బిడ్డకు మంచి సంబంధం నేను చూసి పెడతాను. ఇచ్చిన 2000 కృతజ్ఞత ఆ మాటల్లో నిండి ఉంది. అతను వెళ్ళిపోయాక లోపలికి వెళుతున్న గోపీకి తలుపు చాటున దేవుడికి చేతులు జోడి ప్రార్థిస్తున్న అమ్మ కనిపించింది. దేవుడా, నా తల్లి ప్రార్థనను స్వీకరించు. నిరాశతో కూడిన నిట్టూర్పుతో ఆ రాత్రి కూడా గడిచిపోయింది. ఈ ఇల్లు కట్టడం ఆ రోజు నాన్నగారు తీసుకున్న మంచి నిర్ణయం. లేదంటే ఈరోజు అమ్మ పూర్తిగా ఒంటరయ్యిపోయేది. నాన్నగారి తమ్ముడి కొడుకు సురేష్. వాడికి బుద్ధి అంతగా లేదు. నాకంటే 2-3 ఏళ్లు పెద్ద. సురేష్ అనే పేరు వాడి భాషలో సూరి అయింది. తర్వాత అందరూ అలాగే పిలవడం మొదలుపెట్టారు. వాడు అమ్మకు మంచి సహాయకుడు. ఎప్పుడూ ఇక్కడే ఉంటాడు. గోపీ, పెళ్లి కుదిరిందా? నిన్నటి పెళ్లిచూపుల గురించి చర్చ జరుగుతుండగా ఏమీ తెలియని సూరి అడిగాడు. లేదురా, కుదిరితే నీకే ముందు చెప్తాను. వాడి అమాయకపు నవ్వు, మాటలు అమ్మ ఒంటరితనానికి పెద్ద ఊరట. గోపి లేనప్పుడు అమ్మకు తోడు సూరియే. అమ్మా, టీ. గోపి టీతో అమ్మ దగ్గరకు వెళ్ళాడు. అమ్మ వాకిట్లో మొక్కలకు నీళ్లు పోస్తుంది. సూరియేడీ? అక్కడ కోళ్లను వదులుతున్నాడు. పాపం, వాడు లేకపోతే అమ్మ ఇక్కడ ఒంటరైపోతుంది కదా. గోపి ఏమీ మాట్లాడలేదు. నాన్నగారి మరణం తర్వాత అమ్మ పడిన కష్టాలు ఒక్కొక్కటిగా గుర్తొచ్చాయి. చాలామంది సలహా ఇచ్చారు. వయసు తక్కువే కదా, ఇంకో పెళ్లి చేసుకో. అప్పుడు అమ్మ అందరితో చెప్పింది, నాకు ఇంకో జీవితం వద్దు, వీడు చాలు. ఆ ఒంటరితనం లోతు తను పెళ్లి చేసుకోవాలన్న కోరికగా మారడాన్ని గోపి ఆలస్యంగా గ్రహించాడు. ఉదయం పూజ ముగించుకుని వచ్చేసరికి టీ సిద్ధంగా ఉంది. అమ్మా, నేనొకసారి గ్రౌండ్కి వెళ్ళొస్తాను. మీరు తయారయ్యాక కాల్ చేయండి. ఇప్పుడు గ్రౌండ్కి వెళ్తే ఫ్రెండ్సందరూ ఉంటారు. తొందరగా వస్తాను. ఆ, నువ్వు ఆడడానికి మాత్రం ఉండకు, సరేనా?
లేదమ్మా, తొందరగా వస్తాను. బంధువుల ఇళ్లకి వెళ్లి చాలా రోజులైందని అమ్మ ఎప్పట్నుంచో అంటుంది. అది అలా పెండింగ్లోనే ఉంది. గ్రౌండ్ నుంచి వచ్చేసరికి సూరి కూడా తయారై నిల్చున్నాడు, మంచి కొత్త బట్టలు వేసుకుని. వాడు కూడా రానీ నాన్నా, సూరిని వేరే ఎవ్వరూ ఎక్కడికి తీసుకువెళ్లరు. వస్తే అమ్మకు కబుర్లు చెప్పడానికి ఇంకొకరున్నట్టుంటుంది. సూరిముఖం సంతోషంతో విప్పారింది. వాడు పరిగెట్టుకుంటూ వెళ్లి వెనుక సీట్లో కూర్చున్నాడు. సెంటర్లోని బేకరీ ముందు బండి ఆపాడు. అమ్మా, ఎన్ని ఇళ్లకి వెళ్ళాలి? దాన్ని బట్టి ఏమైనా కొందాం. ఒక 5 కవర్లు కొను, స్వీట్స్ చాలు. కారు ముందు సీట్లో అమ్మను కూర్చోపెట్టుకుని ఇలా ప్రయాణం చేయడం ఒక రకమైన ఆనందం. అమ్మ పాతకథలు వింటూ, మధ్య మధ్యలో సూరి తమాషాలు. అమ్మా, మనం వెళ్లే ఇంట్లో టీ ఇస్తారా? సూరి సందేహం. ఇస్తారు, కొన్నిసార్లు పాయసం కూడా ఇస్తారు. అమ్మ నవ్వింది. మెయిన్ రోడ్ నుండి సందులోకి తిరిగాడు. చాలా నెమ్మదిగా బండి నడుపుతున్నాడు. ఒక బండి మాత్రమే పట్టే ఇరుకైన రోడ్డు. రోడ్డుకు ఇరువైపులా ఇళ్ళు. ఒక ఇంటి ముందు అసాధారణంగా జనం గుమిగూడారు. అమ్మా, ఏదో సమస్యలా ఉంది. బండి ఆపాడు. గోపి రోడ్డు పక్కనే ఉన్న చిన్న ఇంటి ముందు జనమున్నారు. ఒక స్త్రీ పెద్దగా అరవడం బయటకు వినిపిస్తోంది. నీకు నీ పిల్లకు తిండి పెట్టడానికి మా అయ్య దగ్గర డబ్బులు కాసే చెట్టేమీ లేదు. నీ కింద ఇంకా ముగ్గురున్నారు, దిగిపోయిక్కడ్నుంచి. గుంపులో ఎవరో ఆమెతో వ్యతిరేకంగా మాట్లాడుతున్నారు. ఆ పిల్లను తీసుకుని తను ఎక్కడికి వెళ్తుంది? అయితే నువ్వు తీసుకెళ్లి పెళ్లి చేసుకో, నీవల్ల కాదు కదా. అదే ఈ పిల్లను ఎత్తుకుని తిరిగేదాన్ని ఇప్పుడు ఎవరో పెళ్లి చేసుకుంటారు? కొంచెం తెలుపుగా ఉన్నాడని అహంకారం దానికి. మాటలు వింటూ గోపి, అమ్మ కారు దిగారు. అసలిప్పుడేం జరిగింది? ఆ ఈ ఉదయం వచ్చిన ఆ వయసైన డబ్బున్నాడు ఆమెను తీసుకెళ్లడానికి సిద్ధంగా ఉన్నాడు. అప్పుడు ఈమెకు అతను వద్దట. ఏమే, అతను ఎందుకు వద్దన్నావో ఏడవకుండా అందరికీ వినపడేలా చెప్పు. ఒక చిన్న పిల్లను నడుంపై పెట్టుకున్న అమ్మాయి మాయా అనే ఆ స్త్రీ జనం ముందుకి లాక్కొచ్చింది. నిస్సహాయంగా కన్నీళ్లతో నిండిన కళ్లతో పిల్లను గట్టిగా పట్టుకుని ఆమె నిల్చుంది. ఏంటి ఇక్కడ సమస్య? కారు గ్లాస్ దించి పక్కన నిల్చున్నవాళ్లని గోపి అడిగాడు. గుంపులో ఉన్న ఒక వయసైన స్త్రీ అతనితో చెప్పింది. ఆ పిల్లని ఎత్తుకున్న అమ్మాయి ఉంది కదా, వాళ్ళ అమ్మ చనిపోయింది, తండ్రి చేసుకున్న రెండో భార్య ఆవిడ. ఓ, అదా సమస్య. మరి నడుంపై ఉన్న చిన్నపిల్లెవరు? ఈ అమ్మాయి కష్టాలు చూసి ఒక మంచబ్బాయి వచ్చి ఈమెను పెళ్లి చేసుకున్నాడు. వాడి ఇంట్లో వాళ్ళకిష్టం లేకుండానే. కాని ఆ పాపం ఆ కుర్రాడొక జబ్బుపడి చనిపోయాడు. దాంతో దీని గతి అధోగతి అయ్యింది. పాపం తినడానిక్కూడా సరిగ్గా పెట్టదు. మేమిరుగు పొరుగువాళ్లమేమైనా ఇస్తే దానికి ఆ పాపం మీద అరుస్తుంది. ఆ అమ్మాయి మాయారూపం చాలా దయనీయంగా ఉంది. మాసిన బట్టలు, చెతనిన జుట్టు, కాని ఆ పేదరికంలో కూడా ఒక అందముంది ఆమెకు. అమ్మా, నేనొకసారి చూసి వస్తాను. ఆగరా, నేను వస్తున్నాను.
అయితే నేనున్నాను. సూరి కూడా వెనుకే వెళ్లాడు. ఏం చెప్పాలో తెలియక గుమిగూడిన జనం వైపు చూస్తూ నిల్చున్న ఆమె ముఖం చూస్తేనే తెలుస్తోంది ఆమె నిరాధార అని. అత్యంత దయనీయమైన ముఖంతో ఆమె మెల్లగా చెప్పడం మొదలుపెట్టింది.
నా బంగారు తల్లిని ఒంటరిగా వదిలి చనిపోవాలంటే నాకు భయంగా ఉంది. దానికి నువ్వెందుకు చావాలి? ఈరోజు వచ్చిన ఆ డబ్బున్నోడిని వద్దనడానికి కారణమేంటి? ఆయనకు మా నాన్నకంటే ఎక్కువ వయసుంది. ఇంట్లో వాళ్లకు తెలియకుండా ఆయన నన్ను పెళ్లి చేసుకోడానికి వచ్చాడు. రేపు నాకేమైనా, ఆయనకైనా ఏమైనా అయితే నా బంగారు తల్లికి ఇంకెవరుంటారు? అందుకే. అరుగుమీద మోకాళ్లలో ముఖం దాచుకుని కూర్చున్న చిక్కిపోయిన ఒక మనిషి, ఆమె తండ్రి, మెల్లగా లేచివచ్చాడు. నా కూతుర్ని, దాని పిల్లను తీసుకుని నేను ఎక్కడికైనా వెళ్ళిపోతాను. నాకు విసుగొచ్చింది. దేవుడా, ఎందుకిలా మమ్మల్ని పరీక్షిస్తున్నావు? ఆ సాధు మనిషి ఆ అమ్మాయిని పట్టుకుని ఏడ్చాడు. మీరు ఇలా ఈవెని తీసుకుని వెళ్తే ఇక్కడున్నారే ఇంకో ముగ్గురు, వాళ్లను కూడా తీసుకుని పొండి. అప్పుడు నేను ఎక్కడికైనా వెళ్ళి సుఖంగా బతుకుతాను. సవతి తల్లి గొంతు మళ్ళీ పెరిగింది. అంతా చూస్తున్న అమ్మకళ్ళు ఏరులై పారుతున్నాయి. అమ్మ కళ్లల్లో నీళ్లు గోపీ ఈ మధ్యకాలంలో ఎప్పుడూ చూడలేదు. అతను అమ్మ భుజంపై చెయ్యివేశాడు. అమ్మా, ఏమైంది? అమ్మ అతని చేతిని గట్టిగా పట్టుకుంది. నేను కూడా ఇంతేరా. మీ నాన్నగారు పోయినప్పుడు నిన్ను ఎత్తుకుని ఎలాగో నిలబడ్డాను. బంధువులు కూడా. ఆ గుంపు మధ్యలోనే గోపి అమ్మను అక్కున చేర్చుకున్నాడు. అమ్మ హృదయం ఇలాంటి ఎన్ని వేదనలు అనుభవించిందో. అమ్మ నుదుటిపై అతను ముద్దు పెట్టుకున్నప్పుడు అతని కంటి నుండి రాలిన కన్నీటి చుక్కలు ఈ కొడుకు హృదయం నుండి వచ్చినవి. అమ్మ తనను తాను నియంత్రించుకుంది. ఆమె మాయ దగ్గరకు వెళ్ళింది. అమ్మా! ఆ పిలుపుకు అప్పటివరకు నిశ్శబ్దంగా నిల్చున్న ఆమె ముఖం ఒక్కసారిగా విప్పారింది. అమ్మా, మీ ఆయన చనిపోయి ఎన్నేళ్లయింది? ఏడాది దాటింది. నా బిడ్డ ఇంకొంచెం పెద్దయితే ఏదైనా పనిచేసి బతికేదాన్ని. ఇప్పుడు ఈ సవతి తల్లికి మహంటే ఇష్టంలేదు. అప్పుడు పిల్లను ఇక్కడ ఒంటరిగా వదిలి పనికి వెళ్లాలంటే నాకు భయంగా ఉంది. అయితే ఏదైనా పెళ్లికి ఒప్పుకోవచ్చు కదా. ఇలా ఉండటం కంటే అదే మంచిదనిపించింది. కాని నాకంటే రెట్టింపు వయసున్నవాళ్ల కోరికలు తీర్చడానికి రెండో భార్యగా వెళ్లడం కంటే ఈ సవతి తల్లి తిట్లు వినడమే మంచిదనిపించింది. చూశారా దాని పిల్లి కన్నీళ్లు. లోపలికి పోవే. ఆ స్త్రీ ఆమెను పట్టి చిన్న ఇంటి లోపలికి తోసేయడానికి వచ్చింది. ముట్టుకోవద్దు ఆమెను. అమ్మ గొంతు చాలా గట్టిగా వినిపించింది. గుంపు ఒక్క క్షణం నిశ్శబ్దం పోయింది. అమ్మ ఆమె చేతినుండి ఆ పిల్లను చేతులు చాచి తీసుకుంది. వద్దు, ఒంటికి మురికిగా ఉంది అని ఆమె అంటున్నా వినలేదు. ఉన్న కొద్ది జుట్టును ఒక పువ్వులా పైన ముడివేసి రంగు వెలిసిన చిన్న బట్టలు వేసుకున్న ఆ అందమైన పాప అమ్మ చేతుల నుండి నన్ను ఎత్తుకో అన్నట్టుగా గోపివైపు దూకింది. గోపి ఆమెను ఎత్తుకున్నాడు. ముఖంపై పలుచోట్ల మసి ఉంది. అతని దగ్గరికి రాగానే ఆ చిన్న ముఖంలో నవ్వు విరిసింది. అతని టీషర్ట్ను ఆమె వాసన చూసింది. ఆ చిన్న ముక్కును మరింత విడదీసి ఆమె మళ్ళీ మళ్ళీ వాసన చూసింది. నాకొక ముద్దివ్వు. ముద్దిచ్చిన తర్వాత సిగ్గుతో నవ్వింది. నీ పేరేంటి తల్లీ?
నా పేరు అను. మా అమ్మ నన్ను పొన్ను అని పిలుస్తుంది. మాతో వస్తావా అనుకుట్టి? వస్తాను. గోపి ఆ చిన్నారితో కారులో వచ్చి కూర్చున్నాడు. ఆమె మొదటిసారి కారు ఎక్కినట్టు ఆశ్చర్యంగా చుట్టూ చూసింది. ఇంటికి ఇవ్వడానికి కొన్న చాక్లెట్ బాక్సును ఆ చిన్న చేతుల్లో పెట్టినప్పుడు ఇది నిజమా కలా అని తెలియక ఆ చిన్న మనసు ఆశ్చర్యపోయింది. అప్పటివరకు గోపి కారు దగ్గర నిల్చున్న సూరి మీడోలార్క్ చాక్లెట్ ప్యాకెట్ను ఇచ్చాడు. అప్పటికే అమ్మ మాయా తండ్రిని, అక్కడ గుమిగూడిన పెద్దలను పక్కకు పిలిచి మాట్లాడటం మొదలుపెట్టింది. కొన్నిసార్లు అమ్మ అంతే, ఒక మగాడి ధైర్యం వస్తుంది. ఆ అమ్మాయి విషయంలో ఈరోజు ఒక నిర్ణయం తీసుకునే వరకు అమ్మ ఆగదు. ఇప్పుడు అమ్మ మాయతో మాట్లాడుతుంది. నా దగ్గర ఒక అబ్బాయున్నాడు. ఇంకా పెళ్లి కాలేదు. నీకు ఇష్టమైతే మనం ఆలోచించవచ్చు. అసలు వాళ్లకు నేను నచ్చుతాను? నేను విధవను. నాకు ఒక కూతురుంది. ఇవన్నీ తెలిసి నన్ను నా పిల్లను స్వీకరించడానికి ఎవరైనా వస్తే వాళ్లకు ఏదో ఒక లోపం ఉండు ఉంటుంది. అయినా నేను స్వీకరిస్తాను. కాని వాళ్ల ఇంట్లో వాళ్ల సమ్మతంతో మనస్ఫూర్తిగా ఇష్టపడి నన్ను పెళ్లి చేసుకోవాలి. అంతేకాని నా శరీరం కోసం మాత్రమే కాకూడదు. ఇవన్నీ ఒప్పుకున్న ఒక అతను ఉన్నాడు. కాని అతను నన్ను చూడలేదు కదా. వాడు చూశాడు. నీకు నచ్చిందో లేదో తెలీదు. వాడికి నా ఇష్టమే ముఖ్యం. నాకు నచ్చితే చాలు. నువ్వు ఆ అబ్బాయిని చూస్తావా? వద్దు. అలాంటి ఒకరిని నేను మనస్ఫూర్తిగా స్వీకరించాను. ఇక అతనికి ఏ లోపమున్నా సరే. ఎవడో పిచ్చోడుంటాడు, లేకపోతే ఎవరు చేసుకుంటారు? గుంపులో ఎవరో అన్నారు. అమ్మ కారువైపు చూసింది. సూరి మీడోలర్క్ చాక్లెట్ ప్యాకెట్తో కారు బయట నుండి చెయ్యి ఊపాడు. అక్కడ గుమిగూడిన వాళ్లంతా కొత్త అబ్బాయిని చూశారు. సూరి అప్పటికీ నవ్వుతూనే ఉన్నాడు. ఆ పిచ్చోడా? సరే, పిచ్చోడైతే పిచ్చోడు. ఇక్కడి పీడ విరగడవుతుంది. సవతి తల్లి ముఖంలో ఒక రకమైన ఎగతాళి నవ్వు విరిసింది. మాయ ముఖంలో అప్పటివరకు ఉన్న చిన్న ఆశ కూడా ఆవిరైపోయింది. ఆమె తల దించుకుంది. అయినా ఈ నరకం నుండి విముక్తి, అది సూరి అయితే అలాగే. ఆమె నిశ్శబ్దంగా విధిని నిందించింది. అమ్మ గోపి దగ్గరకు వస్తుంది. ముఖంలో దృఢమైన నిర్ణయం కనిపిస్తుంది. అమ్మా, అంతా నిర్ణయించావా? ఆ, మనం వీళ్లను మన ఇంటికి తీసుకెళ్దామా? దానికి ఆమె సిద్ధంగా ఉంటుందా? అమ్మ ప్లాన్ సిద్ధంగా ఉంటే అయితే ఇంకేం, వాళ్ళని తీసుకుని తొందరగా వచ్చి బండిలో కూర్చో. అలా ఎలా? నువ్విలా రా. సూరి గోపి రావడం చూసి జనం పక్కకు జరిగారు. సూరికి ఎవరో కుర్చీవేసి ఇచ్చారు. అది చూసిన అతని ముఖంలో ఒక ప్రత్యేక భావం. ఏమీ అర్థం కాకపోయినా సూరి గర్వంగా కూర్చున్నాడు. జనం మధ్య నుండి అక్కడి ఒక పెద్ద మనిషి ముందుకు వచ్చాడు. మెడలో ఉన్న బంగారు గొలుసు అమ్మ తీయడం చూసి గోపి నిజంగా ఆశ్చర్యపోయాడు. గల్ఫ్ నుండి వచ్చినప్పుడు అమ్మ కోసం తెచ్చినది అది.
6 తులాల బరువున్న ఆ గొలుసు. ఈ అమ్మ ఏం చేయబోతోంది? ఏదైతే ఏం, మన సూరి పెళ్ళాంకోసమే కదా. గోపి మనసును సమాధానపరుచుకున్నాడు. అమ్మ ఈ దానగుణం పలుసార్లు అతనికి భయం కలిగిస్తుంది. ఒక రిజిస్టర్ పట్టుకున్న అతను మాయా తండ్రిని కూడా అక్కడ కూర్చోబెట్టాడు. అనును ఎత్తుకుని నిల్చున్న గోపీ చేతినుండి అమ్మ ఆమెను తీసుకుంది. అయితే ఆ పెద్ద గొలుసును అతని చేతిలో పెట్టింది.
அந்த கிறுக்கனாதானே? கிறுக்கன்னா கிறுக்கன், இங்கெத்த சல்யம் ஒழியுதில்ல. சித்தியின் முகத்தில் ஒரு புச்சம் கலந்த சிரிப்பு விடர்ந்தது. மாயாவின் முகத்தில் தொட்டு முன்பு கண்ட நேரிய பிரதீட்சை மாஞ்சிருந்தோ. அவள் தலைதாழ்த்தி நின்றாள். இருந்தாலும் இந்த நரகத்திலிருந்து ஒரு விடுதலை, அது சுருவாக இருந்தால் அங்கனே? அவள் நிசப்தையாய் விதியைச் சபித்தாள். அம்மா கோப்புவின் அடுத்தேக்கு வந்தாள். முகத்தில் உறுதியான தீர்மானம் தெரிந்தது. அம்மா, எல்லாம் முடிவா? ஆமா, நம்ம இவங்கள நம்ம வீட்டுக்கு கூட்டிட்டு போனா என்ன? அதுக்கு அவள் தயாராகுமோ? உன் பிளான் ரெடினா சரி. என்ன பின்ன அவங்களையும் கூட்டிட்டு வேகம் வந்து வண்டியில் கயறு. அப்படி எப்படி? நீ இங்க வா. சுருவும் கோப்புவும் வருவதைக் கண்டதும் ஆட்கள் ஒதுங்கி நின்றனர். சுருவுக்கு ஆரோ நாற்காலி இழுத்து போட்டுக் கொடுத்தார்.
ఆమె చిన్న చేతులు అతని షర్ట్ను గట్టిగా పట్టుకున్నాయి. ఆమెను తననుండి వేరుచేసి అమ్మకు అప్పగిస్తున్నప్పుడు గోపీగుండె తరుక్కుపోయింది. కారులో ఎక్కి గ్లాస్ ద్వారా చివరిసారిగా వాళ్లను చూశాడు. తనను వదలకుండా ఏడుస్తున్న చిన్నారి, చేతులు ఊపుతూ నిండిన కళ్లతో నిల్చున్న మాయా, వాళ్లకు అండగా నిల్చున్న అమ్మ, మూడు హృదయాలు. తనకోసం మాత్రమే కొట్టుకుంటున్న మూడు హృదయాలు. కారు గేటు దాటి తిరిగే వరకు అతను చేయి ఊపుతూనే ఉన్నాడు. విమానం ఇంజిన్ల శబ్దం. అకస్మాత్తుగా వచ్చిన ఒక చిన్న కుదుపుకు గోపి కళ్ళు తెరిచాడు. కథ మొదలైంది ఇక్కడే. కాని ఇప్పుడు అతని గుండెలోని భయం, అది భయం యొక్క చల్లదనం కాదు, ప్రేమ యొక్క వెచ్చని బాధ. అతను ఫోన్ తీశాడు. లాక్ స్క్రీన్ మీదే ముగ్గురి నవ్వుతున్న ముఖాలు. గ్యాలరీ తెరిచాడు. అమ్మనూ మాయనూ పట్టుకు నవ్వుతున్న అనూపాప వీడియో. నాన్నా, తొందరగా రా అని ముద్దుగా చెబుతున్న ఆమె గొంతు. అతనికి తెలియకుండా తీసిన మాయా ఫోటో. వాకిట్లో మొక్కలకు నీళ్లు పోస్తూ ప్రపంచాన్ని జయించిన ఒక రాణిలా ప్రశాంతమైన ముఖంతో నిల్చున్న ఆమె. అమ్మ, మాయా, అనుతో కలిసి తీసుకున్న ఒక సెల్ఫీ. అమ్మ ముఖైలో ఇంత సంతోషం అతను ఇంతకు ముందు ఎప్పుడూ చూడలేదు. విమానం పైకి లేవడం మొదలయింది. ఈ ప్రయాణం తిరుగు ప్రయాణం కాదు, ఇది ఒక ఆరంభం. అమ్మకు తోడు వెతకడానికి వచ్చినవాడు తనకు ఒక జీవితాన్ని వెతుక్కున్నాడు. పండు ఎడారిలోని గదిలో ఒంటరిగా ఉన్నప్పుడు గుర్తుంచుకోవడానికి ఏమీ ఉండేది కాదు. ఇప్పుడలా కాదు. ప్రతీక్షణం గుర్తుంచుకోవడానికి, ఎదురుచూడడానికి ముగ్గురు ఉన్నారు. అతని మనసులో ఇప్పుడు స్పష్టమైన లక్ష్యాలు ఉన్నాయి. అక్కడికి వెళ్ళగానే వీసా పనులు చూసుకోవాలి. ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా వాళ్లను తన దగ్గరికి తీసుకురావాలి. లేదంటే అన్నీ వదిలేసి తిరిగి ఊరికి వచ్చేయాలి. ఈ మూడు ముఖాలు చూడకుండా, ఈ ప్రేమను అనుభవించకుండా ఇక అతనికి జీవితం లేదు. అతను ఫోన్లో మెసేజ్ టైప్ చేశాడు. నేను ఎక్కేశాను. విమానం బయల్దేరింది. అక్కడికి చేరాక కాల్ చేస్తాను. మిమ్మల్ని చాలా మిస్ అవుతున్నాను. ప్రేమతో, మీ మాత్రమే. సెండ్ బటన్ నొక్కి అతను ఫోన్ ఆఫ్ చేశాడు. కళ్ళు మూసుకునేసరికి విమానం మేఘాల మధ్య నుండి ఒక కొత్త ప్రపంచంలోకి ఎగురుతోంది. దారిలో దొరికిన ఆ ప్రేమ, అది అతని జీవితానికి అర్థంగా మారింది. అది ఒక ముగింపు కాదు, అత్యంత అందమైన ఒక ఆరంభం.